స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి చాలా జిల్లాల్లో స్థానాలున్నా తాము మాత్రం కడప, కర్నూలు, నెల్లూరు జిల్లాల్లో మాత్రమే అభ్యర్థులను బరిలోకి దించామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఎందుకంటే ఈ మూడు జిల్లాల్లో తమ పార్టీ అభ్యర్థులు గెలిచేంత మేర స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఓట్లు ఉన్నాయని ఆయన చెప్పారు. మిగిలిన జిల్లాల్లో తమ పార్టీకి గెలిచేంత మేర స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు లేరని, ఆ విషయాన్ని తాము అర్థం చేసుకున్న మీదటే ఆయా జిల్లాల్లో అభ్యర్థులను బరిలోకి దింపలేదని ఆయన స్పష్టం చేశారు. అదే సమయంలో తనకు బలం లేని చోట కూడా టీడీపీ అభ్యర్థులను బరిలోకి దింపి ఎన్నికల ప్రక్రియను అవినీతిమయం చేస్తుందని జగన్ ఆరోపించారు. అయినా స్థానిక సంస్థలైన జిల్లా పరిషత్, మండల పరిషత్, పురపాలక సంస్థల ఎన్నికల్లో ఆయా పార్టీల బలాబలాలు పరిగణనలోకి తీసుకుని ఎన్నికలు వెళ్లాల్సిన టీడీపీ ఇప్పుడు చేస్తుందనేది ఇప్పుడు చేస్తున్నది ఏమిటన్నది కూడా జగన్ ప్రశ్నించారు. తాము మాత్రం వాస్తవ పరిస్థితులకు అనుగుణంగానే ముందుకు వెళ్తున్నామని, రేపటి ఫలితాల్లో ఇదే విషయం తేటతెల్లం కానుందని కూడా జగన్ స్పష్టం చేశారు. ఇక బలం లేకపోయినా మూడు జిల్లాల అభ్యర్థులను నిలబెట్టిన టీడీపీ తన అధికార బలాన్ని వినియోగించి వైసీపీ అభ్యర్థులను బెదిరిస్తూ తాయిలాలు, కేసుల భయం చూపి టీడీపీ నేతలు చేసిన దుర్మార్గపు రాజకీయాల కారణంగానే తమ పార్టీ టికెట్లపైన విజయం సాధించిన ప్రతినిధులను టీడీపీలోకి వెళ్లారన్నారు. ఇలాగే చేసుకుంటూ పోతే త్వరలోనే చంద్రబాబుకు బుద్ధి చెప్పాల్సి వస్తుందని జగన్ వార్నింగ్ ఇచ్చినట్లే మాట్లాడారు. అది సంగతి.